చూచూ మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
హాయ్, నా పేరు చూచూ. నేను ఈరోజు చాలా ఆసక్తిగా ఉన్నాను. నా బెస్ట్ ఫ్రెండ్ చీకు ఈరోజు నాతో ఆడుకోవడానికి వస్తుంది. ఇంకా తను నా కోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందని కూడా చెప్పింది. మీకు కూడా సర్ప్రైజెస్ అంటే ఇష్టమా? నాకిష్టం. కాబట్టి మీరు నాతో కలిసి రండి. ఆ సర్ప్రైజ్ ఏందో మనం కనిపెడదాం. రండి.
చూచూ, నేను వచ్చేసాను. నేను ఏం తీసుకొచ్చానో చూడు. Hi best friend Chuchu.
Hi best friend Cheeku. ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడుంది నా సర్ప్రైజ్?
నీ తలపైన.
నీ తలపైన. వావ్, ఇది అద్భుతంగా ఉంది. ఇది నిజంగా నాకు చాలా చాలా నచ్చింది. Thanks చీకు.
నీకు ఇది నచ్చినందుకు నాకు చాలా సంతోషం.
వేసుకొని చూడు చూచూ. వావ్,
వావ్!
నిజంగా ఇది చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది నా బెస్ట్ ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చింది కాబట్టి. నీకొకటి చెప్పనా చీకు? నేను ఈ బ్రేస్లెట్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. దీన్ని ఎప్పటికీ పోగొట్టుకోను.
ఓ, నాకు చాలా సంతోషంగా ఉంది చూచూ.
ఓ, చూసావా? బబుల్స్ కూడా ఈ బ్రేస్లెట్ని వేసుకోవాలనుకుంటుంది. పోగొట్టకూడదు బబుల్స్.
చూసారా, బబుల్స్ ఈ బ్రేస్లెట్ని జాగ్రత్తగా చూసుకుంటానని మనతో చెప్తుంది.
చాలా మంచిది బబుల్స్. అయితే మేము కిచెన్లోకి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చేంత వరకు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటావా?
Thanks బబుల్స్. నువ్వు కూడా మాతో పాటు కిచెన్కి రావాలనుకుంటే గుర్తించుకో, దీన్ని ఆ టేబుల్ మీద జాగ్రత్తగా పెట్టేయాలి, సరేనా?
Thanks Bubbles.
Thanks Bubbles. Bubbles, ఇది స్నాక్స్ టైం. నీకేమైంది బబుల్స్? ఆకలిగా ఉందా ఏంటి?
ఏమైంది నీకు? బయటికి వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నావా?
ఆపు బబుల్స్, ప్రశాంతంగా ఉండు.
హే, ఇంకా చాలు, ఆపు బబుల్స్. నాకు ఈ ఆట ఏం నచ్చలేదు.
ప్రశాంతంగా ఉండు బబుల్స్. నువ్వు ఏం చేసావో చూడు. ఓకే, ఇంకా చాలు బబుల్స్. నువ్వు ప్రశాంతంగా ఉండేంత వరకు మేము నీతో మాట్లాడపోవడం లేదు. అక్కడ వెళ్ళి పడుకో, నేను పిలిచే వరకు రాకు. రండి, మనం నా రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఆ బ్రేస్లెట్ని వేసుకొని చూద్దాం. ఆ ఆ బ్రేస్లెట్ ఇక్కడ లేదేంటి? నేను బబుల్స్ తోటి దాన్ని ఇక్కడే కదా పెట్టమన్నాను.
ఈ పక్కనెక్కడైనా పెట్టిందేమో, మనం వెతికి చూద్దాం. అది దొరకలేదు.
అది దొరకలేదు. బబుల్స్ దాన్ని ఇంకెక్కడో పెట్టిందనుకుంటా. తన మీద నాకు ఈరోజు కోపంగా ఉంది. సరే రండి, వెళ్ళి తనతో దీని గురించి మాట్లాడదాం. బబుల్స్, ఈరోజు నువ్వు చెడ్డ పిల్లోడ్లాగా నడుచుకుంటున్నావు. నువ్వు నా కొత్త బ్రేస్లెట్ కూడా ఎక్కడో పెట్టేశావు.
బబుల్స్ ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా నడుచుకోలేదు. చాలా కొత్తగా ఉంది. తను మనకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది.
సరిగ్గా చెప్పావు. నాకు తెలిసి తను మనల్ని ఫాలో అవ్వమంటోంది. అంటే బ్రేస్లెట్ ఇక్కడే ఉందన్నమాట.
అంటే బ్రేస్లెట్ ఇక్కడే ఉందన్నమాట.
ఈ పక్షి ఆ కిటికల నుంచి ఎగురుకుంటూ వచ్చి దాన్ని తీసుకొచ్చేసి ఉంటుంది. ఇంకా బబుల్స్ ఆ విషయాన్ని మనతో చెప్పాలని ప్రయత్నిస్తుంది, కానీ మనమే తనని అర్థం చేసుకోలేదు.
మమ్మల్ని క్షమించు బబుల్స్, మమ్మల్ని క్షమించు.
హాయ్ పక్షి, నీకు మెరిసే వస్తువులంటే ఇష్టం కదా, అందుకే నీకోసం ఈ స్పార్క్లీ డెకరేషన్ ని తీసుకొచ్చాం.
మాకు ఇది తిరిగిచ్చినందుకు మీకు చాలా thanks పక్షి.
నీకు కూడా చాలా thanks బబుల్స్. నువ్వు కనుక లేకపోయుంటే ఈ బ్రేస్లెట్ ఏమైంటుందో అసలు మాకు తెలుసుండేది కాదు. నువ్వు చాలా తెలివైన కుక్కవి.
ఇంకా నువ్వు ఒక హీరో.
మా కుక్క చాలా మంచిది, మా బబుల్స్ బౌ బౌ. అది మమ్మల్ని మా వస్తువుల్ని రక్షిస్తుంది. బౌ బౌ. మా కుక్క చాలా మంచిది, మా బబుల్స్ బౌ బౌ. మా డాగే మా బెస్ట్ ఫ్రెండ్, మాకు చాలా ఇష్టం. బౌ బౌ.
చూచూకి ఒక చిన్ని పప్పి ఉండేది. ఇక దాని పేరు బబుల్స్. చూచూకి బబుల్స్ అంటే చాలా ప్రేమ. చూచూ ప్రతిరోజు బబుల్స్ నడిపించడానికి పార్కుకు తీసుకెళ్లేది. చూచూ బబుల్స్ ని పరిశుభ్రంగా ఉండేలా చూసుకుంటూ ఉండేది.
గుడ్ నైట్ బబుల్స్, హాయిగా నిద్రపో.
బబుల్స్ ని వెట్ దగ్గరికి తీసుకెళ్లే సమయం వచ్చినప్పుడు చూచూ ఆ విషయాన్ని తండ్రికి గుర్తు చేసేది కూడా.
ఈ రోజు సోమవారం నాన్న, మనం బబుల్స్ కి వ్యాక్స్ వేయడానికి తీసుకువెళ్ళాలి.
ఓకే, తప్పకుండా చూచూ.
ఆ వెట్ ఒక జంతువుల డాక్టర్. అతను బబుల్స్ ఆరోగ్యంగా ఉండేలా చూడగలడు. వెట్ బబుల్స్ ని చాలా ఆదరంగా చూశాడు. దానికొక ప్రత్యేకమైన కుక్క బిస్కెట్లు కూడా ఇచ్చాడు.
ఇలా రా బబుల్స్, నా దగ్గర నీకోసం కొన్ని చక్కటి బిస్కెట్లున్నాయి. Good boy.
Bubbles వెట్ని చూసి భయపడ్డం మానేసింది. అది అతను చేసే చెకప్లను ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. ఇక టీకా వేయించుకున్నప్పుడు కూడా బబుల్స్ అస్సలు భయపడలేదు.
Good boy Bubbles, very good.
Bubbles కి ఎలా తినిపించాలో ఆ వెట్ చూచూకి చెప్పాడు.
ChuChu, నువ్వు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బబుల్స్ కి పప్పీలకు పెట్టే ప్రత్యేకమైన ఆహారాన్నే పెట్టాలి. అది మనం తినే తిండి తినకూడదు. బబుల్స్ కనుక మనుషులు తినే ఆహారం తింటే అది అనారోగ్యానికి గురి అవుతుంది.
నేను గుర్తుంచుకుంటాను.
ఒకరోజు చూచూ స్నేహితుడు కస్లీ చూచూతో ఆడుకోవడానికి ఇంటికొచ్చాడు.
Hi everyone.
Hi Kasli.
Chuchu తల్లి మిస్సెస్ చార్లీ పిల్లల కోసం చక్కటి పిజ్జా చేసింది. ఆ పిజ్జా వాసన చాలా రుచికరంగా ఉంది. బబుల్స్ ఆ పిల్లలు ఏం తింటున్నారో చూడ్డానికొచ్చింది. బబుల్స్ తమని గమనించడం కస్లీ చూశాడు. ఇక కస్లీ లేచి ఆ కుక్క పిల్లకి ఒక పెద్ద పిజ్జా మొక్క ఇచ్చాడు.
హాయ్ బబుల్స్, ఆకలిగా ఉందా? నీకు కూడా కొద్దిగా పిజ్జా కావాలా? ఇదిగో ఒక ముక్క తీసుకో.
కస్లీ బబుల్స్ కి ఏం తినిపిస్తున్నాడో చూచూ గమనించింది. చూచూ వెంటనే కస్లీని ఆపింది.
కాస్లీ, దయచేసి బబుల్స్ కి పిజ్జా పెట్టకు. ఈ పిజ్జా మనం తినటానికి. బబుల్స్ కి ప్రత్యేకమైన పప్పీస్ ఫుడ్ ఉంటుంది. మనం తినేది తింటే దాని ఆరోగ్యం పాడైపోతుంది.
కొంతసేపటి తర్వాత బబుల్స్ ఆడుకోవడం ఆపేసింది. ఒక మూల కూర్చొని మూలగడం మొదలుపెట్టింది. చూచూ వెంటనే మిస్సెస్ చార్లీని పిలిచింది.
అమ్మా, తొందరగా రండి, బబుల్స్ ఏడుస్తుంది. అయ్యో పాపం, బబుల్స్ కి ఒంట్లో బాగోలేదనుకుంటా. వెంటనే వెట్ దగ్గరికి తీసుకువెళ్దాం.
మిస్సెస్ చార్లీ చూచూలు బబుల్స్ ని గబగబా వెట్ దగ్గరికి తీసుకెళ్లారు.
బబుల్స్ ఏడుస్తుంది డాక్టర్. అది కొద్దిగా పిజ్జా తిన్నందుకు దాని ఆరోగ్యం పాడైపోయినట్టుంది.
నువ్వు చెప్పింది నిజమే చూచూ. పిజ్జాయే బబుల్స్కి కడుపు నొప్పి వచ్చేలా చేసింది.
వెట్ బబుల్స్ కి కొద్దిగా మందు పట్టించాడు.
ఇది నీ కడుపు నొప్పిని తగ్గిస్తుంది బబుల్స్.
ఆ వెట్ చూచూకి ఏం చేయాలో చెప్పాడు.
చూచూ, ఒక వారం మొత్తం నువ్వు బబుల్స్కి ఈ మందు పట్టాల్సి ఉంటుంది. అలాగే అది కేవలం పప్పీ ఫుడ్ మాత్రమే తినేలా చూసుకోవాలి.
నేను చూసుకుంటాను, thank you.
Chuchu Missus చార్లీలు ఇంటికి తిరిగొచ్చేసరికి కస్లీ తమ కోసం ఎదురు చూస్తుండడం గమనించారు. అతను బబుల్స్ గురించి చాలా కంగారు పడుతున్నాడు.
చూచూ, బబుల్స్ కి అంతా బానే ఉందా? దానికి నేను పిజ్జా పెట్టినందుకు క్షమించు. దానివల్ల దాని ఆరోగ్యం పాడవుతుందని నాకు తెలీదు. నన్ను క్షమించు బబుల్స్.
చూచూ బబుల్స్ ని చాలా బాగా చూసుకుంది. ఇక ఆమె దానికి అచ్చం డాక్టర్ చెప్పినట్టే మందులు కూడా వేసింది.
త్వరలోనే బబుల్స్ కడుపు బాగుపడింది. అది మళ్లీ తన తోకని ఊపడం, ఆనందంగా మొరగడం ప్రారంభించేసింది.
ఓ బబుల్, ఇప్పుడు నువ్వు చాలా బాగున్నావు. అవును చూచూ, బబుల్స్ ఇప్పుడు చక్కగా ఉంది. అంతా నీ వల్లే. నీ ప్రేమ ఆదరణలే బబుల్ బాగుపడేందుకు సహాయపడ్డాయి.
చూచూ తన్ని ప్రేమిస్తుందని, తనని జాగ్రత్తగా చూసుకుంటోందని బబుల్స్ అర్థం చేసుకుంది. దాంతో అది చూచూ బుగ్గని ఒకసారి చక్కగా నాకింది. ఇది ఆమెకి thank you చెప్పే పద్ధతి.
<laughs>
కొన్ని రోజుల తర్వాత చూచూకి జ్వరం వచ్చింది. చూచూ ఇంట్లోనే ఉండిపోవలసొచ్చింది. తన స్నేహితులతో ఆటల్ని ఎంతో మిస్ అయింది. చూచూకి ఒంటరిగా అనిపించింది. బబుల్స్ చూచూని గమనించసాగింది. ఆమెకి ఎంత ఒంటరిగా అనిపిస్తుందో అర్థం చేసుకుంది. దాంతో అది ఒక బంతిని తీసుకొచ్చి చూచూతో ఆడుకోవడం మొదలుపెట్టింది.
నీకు బాల్తో ఆడుకోవాలనుందా బబుల్? ఓకే.
చూచూ ఇంకా బబుల్స్ ఆ సాయంత్రం చాలా సరదాగా గడిపారు. చూచూ ఆఖరికి తన స్నేహితుల మీద బెంగపడ్డం కూడా మానేసింది.
<laughs> నువ్వు నాకెంత సంతోషాన్ని ఇచ్చావు బబుల్స్. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి.